ఓకే, మరి చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి. సర్లే బ్రదర్, ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పోయిన వారం పుంగనూరు సంత అయితే పెట్టలేదు, ఈ వారం పుంగనూరు సంతకి అయితే వచ్చాను. ఓకే, మరి ప్రతి బుధవారము ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పుంగనూరు సంత అయితే జరుగుతుంది. ఈ వారం కూడా కొద్దిగా ఆవులు అయితే వచ్చినట్టున్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మరెన్నో వస్తాయి. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే రైతులు వ్యాపారస్తులను అడిగి అడిగి కనుక్కుందాం. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, మరి ఇక్కడ ఆరు బండ్లతో అయితే HF Holstein cross అయితే ఉంది. 95,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఎన్నో ఈత బ్రదర్ ఇది?
రెండో ఈత.
రెండో ఈతనా? పాలు ఎంత ఇస్తుంది అది?
తొలిసూరికే 10, 11.
10, 11. అదే అనమాట. ఆ ఆవు అయితే బాగుంది. ఓకే, చూశారు కదా, 95,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. హెవీ సైజ్ అయితే పొదుగు కూడా చాలా బాగుంది. 95,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, బాగా హెవీగా ఉన్నాయి. దూడగా కూడా ఉంది అన్నమాట. ఆ రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తారన్నా ఇది రేటు?
55,000 చెప్తాను.
55,000? ఇది 55,000కి అయితే చెప్తున్నా. పాలు ఎంత ఉందినా?
రాత్రి ఈనింది, ఇంకా పాలు ఎట్లా పిండేది?
రాత్రి ఈనిందా? అది రాత్రి ఈనిందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో వచ్చేసి జెర్సీ ఆవులు అయితే కొద్దిగా తక్కువ ఉన్నాయి. అదే అనమాట. ఈ రెండో ఈతనా?
ఓ, రెండో ఈత.
రెండో ఈత. ఆరు బండ్లు, రెండో ఈత. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు కూడా HF ఆవు అయితే ఒకటి హెవీగా ఉంది అనమాట. సంకా సన్న అంతా బాగుంది. రేట్ అయితే అడిగి చూద్దాము. చూసారు కదా, చాలా హెవీగా ఉంది. ఏం చెప్తున్నారు బ్రదర్? 1,15,000. ఎన్నో ఈత? రెండోదే. రెండోదే. ఎంత ఉన్నాయి పాలు? మీరు తెచ్చిందేనా? అది 1,15,000 అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది. ఎన్ని పళ్ళతో ఉంది? పండ్లు, నాలుగు పండ్లా? అదే అనమాట. చూస్తారు కదా, చాలా హెవీగా అయితే ఉంది. పాల సన్ను కూడా. ఇప్పుడు సూడితో ఉందా? ఇంకా ఎన్ని రోజుల్లో ఇస్తుంది? ఒక వారం పడుతుందా? అది వారం రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. పొదువు అయితే హెవీగా ఉంది. అదనమాట సంతలో, ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా హోలిస్టన్ జెర్సీ క్రాస్ అయితే ఉంది. 76,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఆవు అయితే బాగానే ఉన్నది. సూలా ఇప్పుడు పాలు? సూలుతో ఉందా? పాలు ఎంత ఉండేదినా ముందు?
9 9, 9-9 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు భారీగానే ఉంది. ఇది ఎంత ఉన్నదన్నా పాలు? సూలేనా? ఇది అని చెప్తున్నారు? 95,000. ఇది కూడా సూడావే, 95,000 చెప్తున్నాడు బ్రదర్. బాగుంది, చూశారు కదా, చాలా హెవీగా ఉంది. ఎన్నో ఈతనా ఇది? మూడో ఇదా? అది మూడో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా? ఇక్కడ కూడా ఇది ఫస్ట్ ఈత ఇది. ఇది ఫస్ట్ ఈత, నాలుగు బండ్ల జెర్సీ ఆవు, హెవీగా ఉంది, బాగుండదు వచ్చేసి. చూశారు కదా, ఫస్ట్ ఈత అన్నమాట. ఇదేం చెప్తున్నారన్నా? 70,000. ఇది 70,000గా అయితే చెప్తున్నాడు. ఫస్ట్ సూలు. నా మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తారా? 9553058120. అది బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. సరేలేనా, ఎవరైనా ఫోన్ చేసి చెప్పండి. ఓకే. ఓలిస్టన్ ఆవు, హెవీ ఆవు అయితే ఉంది అన్న. ఎంత చెప్పినారన్నా ఇది రేటు?
ఇది రేట్ ఎక్కువ 90 చెప్తాను. 90.
90,000. ఎన్నో ఈత?
రెండు.
రెండో ఈత. ముందు ఎంత ఉన్నాయి పాలు?
12 లీటర్.
పూట మీద 12. అది పూట మీద 12 లీటర్లు ఉన్నదని చెప్తున్నాడు. 95,000 అయితే చెప్తున్నాడు. ఓలిస్టను ఆవు అయితే బాగుండదు. ఓకే, అది అనమాట. చూశారు కదా. ఇప్పుడు సూలేనా? సూడుతోందా? ఎన్ని రోజుల్లో ఈనొచ్చు ఇంకా?
ఇంకో 15 దినాలు.
ఇంకా 15 రోజులు. అది 15 రోజుల్లో ఈనొచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సర్లేనా. ఈ వారం ఆవులు అయితే కొద్దిగా హెవీగానే వచ్చినాయి. హెచ్ఎఫ్, జెర్సీ, ఓలిస్టన్ అయితే ఎక్కువ వచ్చినాయి ఈ వారం వచ్చేసి. జెర్సీలు కొద్దిగా తగ్గినాయి. చూద్దాము రేటు. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
ఏది?
అన్నా, ఏం చెప్తున్నారు ఇది?
ఇది?
ఈ రేట్ ఏం చెప్పినారు?
ఇది 77 చెప్పిన.
77,000. పుంగనూరేనా మీది? ఇది 77. పాలు ఎంత ఉండేదన్నా?
12.
పూటకు?
ఒకటి 12.
పూటకు 12 లీటర్లు. అది పూట మీద 12 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు సంతలో ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. కూడా ఓలిస్టన్ హెవీ ఆవు అయితే ఉంది, చూశారు కదా. సంకా సన్న అంతా బాగుంది. రేటు మరి ఎంత చెప్తాడో బ్రదర్ నాడు కనుక్కుందాము. ఏం చెప్తా ఉన్నా ఇది ఈ పక్క ఓలిస్టను?
67 చెప్పిండు.
67,000. పాలు ఎంత ఉంది నాది?
నింపు.
నింపా ఇప్పుడు?
నింపు.
నింపు అంట.
ఆరు బండ్లు.
ఆరు బండ్లతో ఉంది. అదే అన్నమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి చాలా హెవీగా ఉంది, బాగుంది. ఆవు వచ్చేసి సంకా సన్న అంతా బాగుంది. ప్యూర్ ఓలిస్టన్ అన్నమాట. చూశారు కదా, చాలా బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు సంతలో వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. జెర్సీ ఆవు అయితే ఉంది, ఆరు బండ్లతో వచ్చేసి బాగా హెవీగా ఉంది. చూశారు కదా.
పట్టిందేనా మీ?
ఏం చెప్పినారనా? 79. 79,000 అయితే బ్రదర్ చెప్తున్నారు. పాలు ఎంత ఉన్నది? పాలు ఎంత ఉన్నది ముందు? ఇప్పుడు తొలసూరేనా? ఆహా, తొలసూరు పడ్డా అంట. అది రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. రేటు ఓకే
1,05,000.
1,05,000 అయితే చెప్తున్నారు. జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఒకటి 1,05,000 అయితే చెప్తున్నాడు. చాలా భారీగా అయితే ఉన్నాయి ఆవులు వచ్చేసి. అస్సు డైరీ ఫారం నుంచి బ్రదర్ అయితే ప్రతి వారము సంతకైతే తీసుకొస్తాడు. దాదాపు అంటే ఒక 10 ఆవులు అయితే బ్రదర్ అయితే ఉంటాయి అన్నమాట. రేట్లు అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉంటాయి ఆవులు వచ్చేసి. చూస్తారు కదా, ఇది మొత్తం వచ్చేసి అస్సు డైరీ ఫారం. ఇవన్నీ దాదాపు అంటే 1,00,000 రూపాయలు అట్లయితే ఉంటాయి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఏం బ్రదర్? నమస్తే బ్రదర్. ఏటా ఏం చెప్తున్నారు ఇది జెర్సీ? ఇది రెడ్ అండ్ వైట్ పూటకి 8.5.
ఏది ఇది రెడ్ అండ్ వైటా? ఇది 8 8 వస్తుంది పూటకి.
ఎంత రేటు?
రేట్ వచ్చి 85,000 చెప్తాను.
85,000. రెండో ఈత? రెండో ఈత ఇది?
ఇది రెండో ఈత, ఇది రెండో ఈత.
రెండో ఈత. ఇది అని చెప్తున్నారు రెండో ఈతది?
ఇది వచ్చి 79,000 చెప్తాను.
79,000. పాలు
పాలు వచ్చి ఇది 9, 8 వస్తుంది.
9, 8. అదే అనమాట చెప్పి. అయ్యెవరి అయ్యి
అన్నీ మనవే, పెద్ద ఆవులు ఇవన్నీ మనవే.
ఇవన్నీ
ఇంకా షెడ్ కాడ 10 ఉన్నాయి.
ఇంటికాడ 10 ఉన్నాయి. ఇది అని చెప్తారు హెచ్ఎఫ్?
ఈ పెయ్యి వచ్చి 1,60,000 చెప్తాను.
1,60,000. ఫస్ట్ ఈత అది, రెండో ఈత.
రెండో ఈత.
పాలు ఎంత ఉంది అది?
పాలు వస్తుంది 30 లీటర్లు వస్తుంది.
30 లీటర్లు. ఇది 30 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. రేట్ అయితే 1,60,000.
అది వచ్చి 25 వస్తుంది
అది ఇది 25 పూట రోజుకు.
రోజు మీద.
ఇది రెండో అయితేనా?
అది వచ్చి 1.40 చెప్తాను.
1,40,000. అదే అనమాట, 1,40,000 అయితే చెప్తున్నాడు. మీకు బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను.
ఇవన్నీ నాలుగు ఒకే క్వాలిటీ
ఇవన్నీ మొత్తము మొత్తం అన్నీ ఒకే క్వాలిటీ. పాలు అంతా 25,
ఈక్వల్. అది వచ్చి 20 వస్తుంది, ఇది 25 వస్తుంది, అది 25 వస్తుంది, ఇది 30 లీటర్లు వస్తుంది.
అది 20, అది 25, అది 25, ఇది 30 లీటర్లు అదనమాట. ఈ రెడ్ ఒకటి మందేనా?
ఏది అది మనది అబ్బాయి అమ్మినాము.
ఆ రెడ్ది అమ్మినారా?
అమ్మినాము.
ఎంతగా మీరు?
అది వచ్చి 74.
74,000కి అయితే అమ్మినారంట. ఇది ఎంత ఉంది అది పాలు?
3 రూములు
3 రూములు. పాలు ఎంత ఉన్నది ఇది?
పాలు వస్తుంది, ఒక 7-7 వస్తుంది. 3 రూములే.
3 రూములు 7 7. ఇది వచ్చేసి 3 రూములే అంట. 75,000కి అయితే అమ్మినారు. చూశారు కదా. ఓకే, ఒకసారి బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దాము. పూటకు 7 7, 7.5 8 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఆవులు అయితే హెవీగా ఉంటాయి బా బ్రదర్ దగ్గర వచ్చేసి. మీ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఇది ఇవి అన్నమాట మొత్తము. బ్యాక్ సైడ్ వచ్చేసి అస్సు డైరీ ఫారం వాళ్ళవి ఇవన్నీ మొత్తము. చూస్తారు కదా, సంకా సన్న అంత బాగున్నాయి. హెవీ క్వాలిటీ, హెవీ బ్రీడ్స్ అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, ఇది ఇవన్నీ మొత్తం సెకండ్ లాక్టివేషన్. పూటకు వచ్చేసి ఇది 25 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. ఇది వచ్చేసి 30 లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, చాలా హెవీ ఆవులు బ్రదర్ దగ్గర వచ్చేసి. అదే అనమాట. మొత్తం వచ్చేసి ఇవి అస్సు డైరీ ఫారం వాళ్ళవి ఇది అనమాట. ఓకే, బ్రదర్ని అడిగి నంబర్ కూడా మీకు అడిగి చెప్తాను. నంబర్ చెప్పు బ్రదర్ మీది. 9515088957. అదే నంబర్ కూడా మీకు డిస్ప్లేలో అయితే పెడతాను. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం బ్రదర్ దగ్గర ఎప్పుడు ఎనీ టైం అయితే ఉంటాయి. ఓకే, మరి చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి. సర్లే బ్రదర్. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో హెవీ ఆవులు అయితే వచ్చాయి. రేట్లు కూడా కొద్దిగా తక్కువే ఉన్నాయి, ఎందుకంటే ఎండల కాలం కాబట్టి కొద్దిగా రేట్లు అయితే తగ్గిస్తూ ఉన్నారు సంతలో వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం. కనీసం ఈ వీడియోకు ఒక 500 లైక్లు దాటాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి బాయ్.